లార్డ్. యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయము మరి పన్నెండవ వచనము. ఉదయమున యెహోషువ లేవగా యాజకులు యెహోవా మందసమును ఎత్తుకొని మోసిరి. తర్వాత పదిహేనవ వచనంలో ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి ఏడు మార్లు ఆ ప్రకారముగానే పట్టణము చుట్టూ తిరిగిరి. తర్వాత మరి దేవుని వాక్యము యెహోషువ గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదవ వచనంలో ఉదయమున యెహోషువ వేకువను లేచి జనులను వ్యూహపరిచి. కాబట్టి యెహోషువ జీవితంలో మరి మోషే తర్వాత గొప్ప నాయకుడిగా ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజల్ని కనాను దేశానికి మరి నడిపించిన చేర్చిన గొప్ప ఘనత మరి యెహోషువ పొందుతూ వచ్చినాడు. కారణం ఏంటంటే యెహోషువ ఉదయకాల సమయంలో లేచి ప్రార్థించేవాడుగా, సైన్యాన్ని జనాల్ని వ్యూహపరిచేవాడుగా, ఉదయకాల సమయము దేవునికి ఇచ్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో కూడా ఉదయకాల సమయాన్ని దేవునికి ఇచ్చేవారంగా ఉండాలి. తర్వాత చూసుకున్నట్లయితే దావీదు కూడా తన జీవితంలో మరి ఉదయమునే ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. కీర్తనలు చూసినట్లయితే కీర్తనల్లో మరి నాలుగో అధ్యాయము, కీర్తనలు ఐదవ అధ్యాయంలో మూడో వచనము, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. కాబట్టి దావీదు తన జీవితంలో మరి ఉదయకాల సమయము ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. తర్వాత కీర్తనలు యాభై ఐదు పదిహేడులో కూడా మరి దావీదు ముమ్మారు ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. యాభై ఐదు మరి పదిహేడులో సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. కాబట్టి దావీదు ఉదయకాల సమయంలో ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. దానియేలు కూడా తన జీవితంలో ముమ్మారు ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. ఉదయకాల సమయం కూడా ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. యేసు ప్రభు కూడా మరి ఉదయకాల సమయంలోనే ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. ఆ రీతిగా మన జీవితంలో కూడా మరి దావీదులాగా, యేసు ప్రభులాగా, తర్వాత దానియేలులాగా, మరి యెహోషువలాగా ఉదయకాల సమయం ఎంతో ప్రాముఖ్యమైంది. కాబట్టి గొప్ప నాయకులు మరి యెహోషువ చూసుకున్నట్లయితే ఇజ్రాయెల్ ప్రజల్ని కానానికి చేర్చిన నాయకుడిగా ఉన్నాడు. అంతేకాకుండా కనాను దేశాన్ని మరి భాగాలు పంచిన వాడుగా ఉన్నాడు. కనాను దేశానికి మరి దాటిన అందులో అడుగుపెట్టిన ధన్యత యెహోషువకుంది, చేరిన ధన్యత యెహోషువకుంది. కాబట్టి మోషే పరిచారకుడైన యెహోషువ ఉదయకాల సమయంలో మరి దేవుని దగ్గర ప్రార్థన చేసే అంత గొప్ప విజయాన్ని పొందుతూ వచ్చినాడు. కాబట్టి మన జీవితంలో కూడా ఉదయకాల సమయం ప్రార్థించినప్పుడు దావీదు లాంటి విజయము, అంతేకాకుండా యెహోషువ లాంటి విజయము మరి మనం పొందుతాం, గొప్ప మేలులు పొందుతాం. కాబట్టి మన జీవితంలో ఉదయకాల సమయము శ్రేష్టమైన భాగాన్ని దేవునితో గడిపినప్పుడు మనము ఎన్నో మేలులు పొందుతాం. కాబట్టి దావీదు తన జీవితంలో మరి ఆయన ఇజ్రాయెల్ ప్రజల్ని నలభై సంవత్సరాలు పరిపూర్ణంగా పరిపాలన చేస్తూ వచ్చినాడు. మరి హెబ్రోన్లో ఏడు సంవత్సరాల ఆరు నెలలు, యెరూషలేములో ముప్పై మూడు సంవత్సరాలు ఆ రీతిగా పరిపూర్ణ పరిపాలన చేసినాడు దావీదు. తన జీవితంలో ఉదయకాల సమయంలో మరి దేవునితో గడిపేవాడుగా ఉన్నాడు. యెహోషువ ఉదయకాల సమయం దేవునితో గడిపేవాడుగా ఉన్నాడు. దావీదు ముమ్మారు ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు ఉదయకాల సమయంలో. మరి అంతే రీతిగా దానియేలు కూడా ముమ్మారు ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి గొప్ప నాయకులు ఉదయకాల సమయం దేవునితో గడిపేవారుగా ఉన్నారు. వారు గొప్ప మేలులు పొందినారు, విజయాలు పొందినారు. మన జీవితంలో కూడా అనేక మేలులు పొందాలంటే, గొప్ప విజయాలు పొందాలంటే ఉదయకాల సమయం దేవునితో గడిపినప్పుడు, ఉదయకాల సమయం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు కూడా అటు విజయాన్ని, అటు మేలులను దయచేస్తాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఆ సమయాన్ని నష్టపోనీయకుండా మనం దేవునితో గడపబద్ధులమై ఉన్నాం. తర్వాత చూసుకున్నట్లయితే దేవుని వాక్యము మరి బైబిల్లో దేవుని వాక్యం చూసుకున్నట్లయితే మరి ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము మరి పదిహేను పదహారు, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. కాబట్టి సమయం పోనీయకుండా, శ్రేష్టమైన సమయం అపవాది దొంగిలించకుండా శ్రేష్టమైన సమయము దేవునితో గడిపినప్పుడు మనం అనేక మేలులు పొందుతాం. ఆ రీతిగా మరి అందరము మీరు మేము అటు మేలు పొందాలని మరి మరి వాక్యాన్ని చెప్తా ఉన్నాం. కాబట్టి ఉదయకాల సమయం దేవునితో గడిపినప్పుడు గొప్ప విజయాల్ని పొందుతాం. దేవుడి వాక్యము దీవించును గాక. Praise lord.